Hello hi friends, welcome to my channel Gunavathi Life Style. నేనైతే కువైట్లో ఈరోజు బంగారం షాప్లో డిజైన్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. బంగారం చైన్లు డిజైన్లు అయితే ఎలా ఉన్నాయో చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ధర బంగారం రేట్ ఎంత ఉంది అని అయితే చూశాను, కానీ అక్కడ లైటింగ్కు ఆ రేట్ ఎంత అనేది అయితే కనిపించలేదు. చూడండి, పాపటి బిళ్ళలు, చంపచారవలు, చైన్లు, బొట్ చైన్లు, నక్లీస్లు, ఇవి వచ్చేసి మెడల్స్లు ప్లస్ బొట్ చైన్లు కూడా ఉన్నాయి. నల్లపూసల చైన్లు మోడల్స్ ఎలా ఉన్నాయో ఏంటో చూడండి. చాలామంది కువైట్లో మోడల్స్ ఉండవు, బంగారం బాగుంటుంది కానీ మోడల్స్ ఏమి ఉండవు అనుకుంటూ ఉంటారు కదా. ఆ నిజమేనండి, కొన్ని వస్తువులు అయితే మోడల్స్ ఏమి ఉండవు, కొన్ని వస్తువులు అయితే మనకు నచ్చిన మోడల్ అయితే దొరుకుతుంది. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి హెయిర్ రింగ్స్ అండి. అలాగే ఇవైతే డాలర్స్, చైన్ డాలర్స్, నేమ్స్ వారి కూడా మన స్పెల్లింగ్ వారి కూడా చేసి పెట్టారనమాట. ఏ అక్షరం మీ పేరులో ఏ అక్షరం వస్తుంది ఏంటి అనేది కూడా ఉన్నాయి. అలాగే చూడండి, ఇవన్నీ కొన్ని వచ్చేసి చైన్ డాలర్లు ఉన్నాయి, నల్లపూసలు బొట్లు, గిన్నె బొట్లు, అలాగే గాజులు మోడల్స్ చూడండి, గాజులు ప్లస్ ఈ డాలర్సు. ఇంకొచ్చేసి చూడండి రింగ్ రింగులు అన్నమాట, ఉంగరాలు, గ్రీన్ స్టోన్ ఉంగరం చాలా బాగుంది. నాకైతే చా ఒక కోరిక ఉందండి గ్రీన్ స్టోన్ ఉంగరం తీసుకోవాలని, చాలా బాగుంటుంది ఎవరికైనా కూడా, నాకు చాలా ఇష్టము. చూద్దాం. వచ్చి నల్లపూసల చైన్లు డాలర్స్ అన్నమాట. ఇంకా అలాగే బ్రాస్లెట్లు చూడండి, త్రాస్కి ఈ పక్క ఒకటి ఆ పక్క ఒకటి పెట్టారు, ఎంతలా ఉన్నాయో బ్రాస్లెట్స్. ఈ ఉంగరాలు, చైన్లు, గాజులు, డాలర్స్. ఇంకా బయట వచ్చి చూడండి బొమ్మలకైతే వేసి పెట్టారు. కువైట్ వాళ్ళు మినిమం ఇలా కొనుక్కుంటారండి. ఎయిటీన్ క్యారెట్స్ బంగారం కొంటారు. ఎయిటీన్ క్యారెట్స్ బంగారంలో కువైట్ వాళ్ళంతా ఇలా అయితే కొనుక్కుంటారు. చూడండి మొత్తం చైన్లు గీన్లు ఎక్కువ కువైట్ వాళ్ళు పెళ్ళిళ్ళకి పెళ్లి కూతురికి అయితే అలా వేస్తారనమాట. ఆ మోడల్స్లో పూర్తిగా బంగారం ఎయిటీన్ క్యారెట్స్ అయితే చూసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉండగా ఇక్కడైతే బ్యాగ్స్ ఉన్నాయి చూడండి, మొత్తం బ్యాగులు, స్కూల్ బ్యాగ్స్, బట్టలు, షాపింగ్ మాల్ అన్నమాట. పైన ఏ షా ఏం కావాలన్నా ప్రతి ఒక్కటి దొరుకుతాయి. చివరిగా అయితే ఇక్కడైతే బొమ్మ అయితే చూడండి ఎలా ఉందో, బ్యాగ్ అన్నమాట, టెడ్డీ బేర్ బ్యాగ్ బొమ్మ. వీడియో ఎలా ఉందో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.